గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యలు భారతదేశానికి ఆదర్శ పాలన చూపించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు స్వాగతాలు చెప్తున్నాం నేను సార్ని ఒక్క మాట అడిగారు ఇందాక అక్క చెల్లెమ్మలకి ఒక మాట చెప్తా ఉన్నాను నేను ఒకే ఒక్క మాట సార్ అడిగారు సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు సార్ అక్క చెల్లెమ్మల అందరం మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే నేను పిడాపురం నియోజకవర్గంలో పుట్టలేదు చేస్తున్నారు నన్ను అవమానిస్తున్నారు నన్ను మీకు దూరం చేస్తున్నారు నేను ఇదే చెప్తున్నాను నా కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను నా పిఠాపురమే నా కుటుంబం అని నా మాటే శాసనం నా పుట్టుక నా పుట్టుక పిఠాపురంకి దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర దూరం చేస్తున్నారు నన్ను దూరం చేయాలని చూస్తున్నారు నేను వెళ్ళను ఇక్కడి నుంచే వెళ్తా ఇప్పటి నుంచి ఇంకా పిఠాపురం వదిలిపెట్టను మిమ్మల్ని చెంగు చాచి అడుగుతున్నా ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను ఆ మాత అనుగ్రహం ఉంటే మళ్ళీ మళ్ళీ మీ రుణం తీర్చుకుంటారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను Obrigado. చిక్కడి చిరునవ్వుల మధ్య ఈరోజు మీ ఆప్యాయతలకు మీ ప్రేమానురాగాలకు మీ బిడ్డ ఎప్పుడు మీకు రుణపడి ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అమ్మకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి మీ అందరి అభ్యాయతలకు మీ అందరి ప్రేమానుభావలకు మీ అందరి ఆత్మీయతలకు మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు నా హృదయపూర్వకంగా ఒక దగ్గర తెలుపుకుంటా ఉన్నాడు కేవలం ముప్పై ఆరు గంటలుంది కురుక్షేత్ర మహాసంగ్రామం ఈరోజు జరగబోతా ఉన్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోతా ఉన్న ఎన్నికలు కాలే కావు జరగబోయే ఎన్నికలు రాబోయే ఐదేళ్ళ మీ ఇంటింటి అభివృద్ధిని పథకాల కొనసాగిప్పును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ జరగబోయే ఎన్నికలు ఈ ఎన్నికల్లో మీరు జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగిప్పు ఇంటింటి అభివృద్ధి అదే పొరపాటున